హలో ఎవ్రీవన్, ఈ లాంగ్ వీడియో నేను చాలా రోజుల తర్వాత పెడుతున్నాను. నాకు అంటే ఎడిటింగ్ అంతగా రాదనమాట, ఏదో జస్ట్ ట్రై చేసి మరీ పెడుతున్నాను. సో టైం చూసారు కదా మీరు, ఫోర్ ట్వంటీ అయింది. ఇంత మార్నింగ్ మేము బయటకు వెళ్తున్నాం అనమాట. ముగ్గురం రెడీ అయిపోయాము నీట్గా. సో మేమైతే తిరుమల కొండ మీదకి వెళ్తున్నాము ఆఫ్టర్ ఏ లాంగ్ టైం. ఇంకా ఇది నా అవుట్ఫిట్. నేనైతే నా కంఫర్ట్ కోసం ఇది వేసుకుని అయితే వెళ్ళాను. ఇంకా ఆల్రెడీ నైటే మేము ప్యాక్ చేసేసి పెట్టుకున్నాము మా లగేజ్ని. టూ బ్యాగ్స్ అయిపోయాయి ముగ్గురికి. ఇదేమో బట్టల బ్యాగ్, ఇంకోటి వచ్చేసి స్నాక్స్ అవి ఉంటాయి కదా అవన్నమాట. ఇండియన్ మామ్స్ గురించి మీకు తెలిసిందే కదా, బయటికి వెళ్తున్నామంటే అసలు కొనేదే లేదు బయట, ఇంకా ప్యాక్ చేసుకోవడమే ఇంట్లో వస్తువులన్నీ. సో మా మమ్మీ అయితే ఒక నా కాలేజ్ బ్యాగ్ నే ప్యాక్ చేసేసింది స్నాక్స్ కి. ఇంకా మనకు తెలిసిందే కదా, మనం దూరం వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా మన దగ్గరలో ఉన్న టెంపుల్ కి వెళ్ళి దండం పెట్టుకుంటాం కదా. ఇంకా మాకు పోలేరమ్మ గుడి ఉంటే అక్కడైతే దండం పెట్టుకున్నాము. అసలు వ్యూ ఎంత బాగా వచ్చిందో కదా, నా ఫోన్ లో కెమెరా నాకైతే భలే నచ్చేసింది. అమ్మవారు అంత క్లారిటీగా వచ్చారు. సో ఇంకా దండం పెట్టుకొని ఇంకా ముగ్గురం కలిసి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇంట్లో చిన్న వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా, ఊరికే అలుగుతూ ఉంటారు. సో మా చెల్లి కూడా అలుగుతూ వెళ్ళిపోతుంది అనమాట. అందుకని మేము కూడా వదిలేసాము, పోనీలే ముందు వెళ్తుంది అనేసి. ఇది సెకండ్ టైం అనమాట మేము బస్సులో ట్రావెల్ చేయడం. మేము ఎప్పుడు ట్రైనే బుక్ చేసుకుంటాము, అసలు బస్ రిఫర్ చేయము. బట్ ఈసారి ఫ్రీ బస్సుల సంగతి మీకు తెలిసిందే కదా, సో మేమైతే బస్సులోనే వెళ్తున్నాము తిరుమలకి. ఇంకేముంది, మన కొత్త ఫోన్ సంగతి మీకు తెలిసిందే కదా, ఎక్కడ వీడియోలు నచ్చితే అక్కడ వీడియోలు తీసుకుంటూనే ఉన్నాను. ఇక్కడ మన హెయిర్ is హెయిరింగ్ అనమాట, ఎగిరిపోతా ఉంది. మనం విండో సీట్ లేకపోతే అసలు కూర్చోలేం కాబట్టి సో నేను విండో సీట్లో కూర్చున్నాను, వాళ్ళు నా బిసైడ్ సీట్లో కూర్చున్నారు.
మీరు జుట్టల గాలి కుదిలేకుండా టైట్గా జడేసుకుంటే చాలా బాగుంటారు.
నాకు లూజే ఇష్టం.
మీరు లూజే.
ఇంకా నేనైతే కొంచెంసేపు నా జుట్టు ఆడుతుందని చెప్పేసి అంత గాలికి వదిలేసాను అనమాట. నాకైతే నిజంగా అసలు నిద్రే రాలేదు, కానీ మా అమ్మ వాళ్ళు మాత్రం స్లీప్ మీద స్లీప్ వేస్తూనే ఉన్నారు. ఈ జుట్టు గాలికి వదిలేస్తే బాగోదని చెప్పేసి జడ అయితే వేసేసుకున్నాను. మా అమ్మ వాళ్ళు మాత్రం నిద్ర కూడా లేలేదు. ఇంకా నేనైతే నా జుట్టు అయితే వేసేసుకున్నాను. ఇంకా నెల్లూరు అయితే ఎంటర్ అయిపోయాము. అసలు గుళ్ళు ఎంత బాగా క్లారిటీగా వస్తున్నాయో నా కెమెరాలో, నాకైతే భలే నచ్చేసింది నా ఫోన్. ఇంకా నెల్లూరు ఎంటర్ అయ్యామా, ఇంకా నాకేమో ఫుల్ ఆకలేస్తుంది. మనం ఆకలికి అస్సలు ఆగలేం కాబట్టి ఇంకా మన బ్యాగ్ లో ఆల్రెడీ చిప్స్ అవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా. నేనైతే మా వాళ్ళు నిద్రపోతున్నారని చెప్పి సగం చిప్స్ ప్యాకెట్ తినేసాను అక్కడే. మీకు తెలుసు కదా చెల్లెళ్ళు అంటేనే కుళ్ళిపోతోళ్ళని, సో నేను తిన్నానని ఏడుస్తుంటదని చెప్పేసి కొన్ని దాచేసాను. ఇంకా
కూడా ఒక చెల్లెలుంది, తిండి పోతు తిని తిని డ్రమ్ములా ఉంటది.
అవును, మీకు చెప్పలేదు కదా ఎవరెవరిని తిరుమలకి వెళ్తున్నాము అనేసి. సో మేమే కాదు మా మామయ్య వాళ్ళు కూడా. మనం ఆకలి అంటే అస్సలు ఆగలేము. ఇంకా చిప్స్ సరిపోలేదని చెప్పేసి పులిహోర కూడా తెచ్చుకుంటే అది కూడా తిన్నాను. నాకైతే భలే నచ్చేసింది. అది కూడా ఎందుకంటే మార్నింగ్ జర్నీ ఇదే ఫస్ట్ టైం అనమాట నేను జర్నీ చేయడం. అసలు ఆ సన్ లైట్, విండో సీటు, music వింటూ నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాను. ఇంకా మా వాళ్ళు మాత్రం నిద్ర లేచి చూసేసరికి తిరుపతిలోకి వచ్చేసామన్నమాట. అప్పుడు నిద్ర లేచాక ఇంకా వాళ్ళకి అప్పుడు ఆకలేసింది. ఇంకా బస్ స్టాండ్ లో దిగ్గానే మా దగ్గర ఉన్న పార్సల్స్ అన్ని బయటికి తీసేసాము. ఎలాగో మా మామయ్య వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నారు. సో ఇంకా అక్కడే టిఫిన్ చేద్దామని చెప్పేసి మా మమ్మీ ప్యాక్ చేసిన పులిహోర ఉంటే అది తిన్నాము అందరమి. ఎక్కడికి వెళ్ళినా కానీ నాకైతే మా మమ్మీ చేత ఫీడ్ చేయించుకోవడం చాలా ఇష్టం. అసలు ఇంట్లో ఉన్నా కూడా అదేంటో వాళ్ళ చేత పెట్టించుకుంటే ఇంక రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటాము, నాకు అంత ఇష్టం అనమాట. సో ఇదిగోండి వచ్చేసింది నా బుజ్జి తల్లి, ఎంత క్యూట్ ఉందో కదా. కానీ ఫస్ట్ టైం అంటే చాలా రోజుల తర్వాత చూసేసరికి మా దగ్గరికి అస్సలు రాలేదు కొంచెం సేపు దాకా. ఇంకా మా మమ్మీ వాళ్ళని బస్ ఎక్కించాలని చెప్పేసి ఇంకా లగేజ్ కూడా తీసుకెళ్తా ఉన్నాం అనమాట. మాకు వేసేసింది మా మమ్మీ లగేజ్ మోయమని. ఇంకా వాళ్ళని బస్ ఎక్కించేసి మేమైతే నడక యాత్రకు స్టార్ట్ చేసాము. అంటే మేము నడిచి వెళ్తున్నాం అనమాట. ఇంకా టెంకాయ కొట్టాలి కాబట్టి సో టెంకాయ తీసేసుకొని అసలు నేచర్ ఎంత బాగుందో నాకైతే భలే నచ్చేసింది అక్కడ. అసలు నిజంగా నాకైతే ప్లాన్ లేకుండే, ఎందుకంటే నేను మా మమ్మీతో పాటు బస్సులో వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ టైం చూసాను అనమాట. లాస్ట్ టైం నడిచి వెళ్ళేసరికి నేను అస్సలు నడవలేకపోయాను. ఇంకా సో నేను అప్పుడే గట్టిగా డిసైడ్ అయిపోయాను, ఇంకా నీ దగ్గరికి రాను నేను, నన్ను నడిపించి నన్ను కాళ్ళు నొప్పులు వచ్చేసాయని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయిపోయాను. బట్ ఆ గోవిందుడి సంగతి మీకు తెలిసిందే కదా, ఎలా అయినా ఆయన దగ్గరికి రప్పించుకుంటాడు మనల్ని.
హనీ హాయ్ చెప్పు. Hi hi.
ఇంకా ఎంతో సేపటికి బతిమలాడుకుంటే అప్పుడు వచ్చింది మా దగ్గరికి. వాళ్ళ తమ్ముడి మీద ప్రేమ చూడండి అసలు, వాడినైతే బాగా నలిపేస్తుంది పాపం. వాడినేమో ముద్దు పెడుతుంది, వాడేమో నాకు వద్దని పక్కకి వెళ్తున్నాడు. ఇంకా మా హనీ సంగతి మాకు తెలిసిందేగా, ఏదైతే వద్దంటామో అదే చేస్తుంది అనమాట. మేము ఆఫ్టర్నూన్ వన్ ట్వంటీకి అలా స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా మేము మెట్లు ఎక్కడ, మా మమ్మీ నాకు స్టార్టింగే చెప్పింది, నువ్వు ఎక్కలేవు వద్దు వచ్చేసేయి మాతో పార్టీ అనేసి. బట్ అయినా నేను వినలేదు, మా హనీ కోసం మాత్రమే నేను వెళ్ళాను మెట్లు ఎక్కుదాం అనేసి. మా బుజ్జోడు చూడండి అసలు ఆ వీడియోకి ఎంత బాగా లుక్ ఇస్తున్నాడో, అంత క్యూట్ ఉన్నాడు కదా మా బుజ్జోడు. ఇంకా ఎలాగో ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి ఇంకా మధ్యలో కొంచెం దూరం వెళ్ళాక అక్కడ ఆగి చపాతీ తెచ్చుకున్నాం మేము ప్యాక్ చేసుకొని. సో ఆ చపాతీని అయితే అందరం కలిసి కూర్చొని తిన్నాము. ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ టూ అయిపోయింది టైము. ఇంకా మేము స్టార్ట్ చేసి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సిక్స్ అవుతుందని గట్టిగా ఎక్స్పెక్ట్ చేసాము, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి. మేము మార్నింగే స్టార్ట్ చేస్తుంటే బాగుండేది, ఈవినింగ్ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని దర్శనంకి వెళ్ళే వాళ్ళం. బట్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేసేసరికి అది ఈవినింగే అవుతుంది ఖచ్చితంగా. నాకైతే మెట్లు ఎక్కుతుంటే భయం వేస్తూనే ఉంది, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఎంత ఏడ్చానో నాకు తెలుసు అనమాట. నేను ఎక్కువ దూరం నడవలేను. సో ఎక్కేటప్పుడంతా ఓకే అనమాట నాకు, ఎక్కాక కనిపిస్తుంది చుక్కలు చూపిస్తుంది. నాకు తెలిసి లిటరలీ ఒక ఫైవ్ డేస్ ఏడుస్తా నేనైతే. ఎంతైనా ఇలా చిన్నగున్నప్పుడు లైఫే బాగుంటది, ఎందుకంటే మనల్ని ఎవరైనా ఎత్తుకుంటారు ఏడిస్తే. బట్ ఇప్పుడు ఎద్దులా ఎదిగాము, కానీ ఇంకా ఏడిస్తే ఎవరు ఎత్తుకోరు మనల్ని, గమ్ముగా నడు అంటారు. ఇంకేం చేయలేం గైస్, ఎట్లా కొట్లా కష్టపడి ఎక్కాలన్నమాట.
ఇంకా దారిలో మనకి తెలుసు కదా, ఏదన్నా స్నాక్స్ కనపడితే అస్సలు ఆగలేము. ఇంకా అక్కడ లెమన్ సోడా ఉంటే లెమన్ సోడా తీసుకున్నాను నేనైతే. మా చెల్లి అయితే బాదం పాలు తీసుకుంది. ఇంకా షేరింగ్ is caring కాబట్టి ఇద్దరం అయితే షేర్ చేసుకున్నాము. దాని దగ్గర కూడా కొట్టుకోవడమే, నువ్వు ఎక్కువ తాగావు నువ్వు ఎక్కువ తాగావు అనేసి. అసలు ఆ కొండ మీద వ్యూ ఎంత బాగుందో, మంచు సూపర్ ఉంది. ఆఫ్టర్నూన్ టైము అయినా కూడా మంచు చూడండి అసలు ఎంత ఉందో. ఆల్మోస్ట్ హాఫ్ నడిచేసరికి నా పని అయిపోయింది. అప్పుడే నాకు అర్థమైపోయింది ఇంకా నాకు ఉందిలే రేపు అనేసి. ఇంకా మిక్చర్ ఉంటే అక్కడ మిక్చర్ కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాము. బయటకు వస్తే చూసిందల్లా తినాలనిపిస్తుంది. అలాగే మీలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. సక్సెస్ఫుల్ గా ఒక టూ థౌజండ్ మెట్లు అయితే ఎక్కేసాము. నేనైతే వెయిట్ చేస్తా ఉన్నాను ఎప్పుడెప్పుడు డీర్స్ అన్ని ఉంటాయి కదా, కనపడతాయా లేదా అనేసి. బట్ కనిపించాయి లాస్ట్ కి. టైగర్ ని చూడాలని నా కోరిక అనమాట, బట్ ఈసారి కూడా చూడలేదు.
సార్ సార్ ఏంటి సార్ అది? Wait wait.
ఇంకా ఇక్కడ ఏదో కనిపించింది నాకు, దాని పేరైతే అస్సలు తెలీదు, అదేందో కూడా నేను ఇప్పుడు దాకా చదువుకోలేదు చిన్నప్పటి నుంచి. ఇంకా ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నేను గమనించాను, ఇక్కడ ఏందో పేపర్స్తో మాల్లా కట్టున్నారు. మధ్య మధ్యలో వాళ్ళ పెన్ను గీతలు కూడా కనిపించాయి. అంటే వాళ్ళ కోరికలు వాళ్ళు ఒక మాల్లా కట్టి అంత కష్టపడి రాసి మరీ కట్టారనమాట. పాప రాసిన వాళ్ళకి అన్ని కోరికలు ఉన్నాయో, దేవుడు అయినా అన్ని కోరికలు ఎలా తీరుస్తారో. పాప పెద్ద మాలే కట్టేశారు వాళ్ళు. ఫస్ట్ టైం నేను ఇలా డీర్ని టచ్ చేయడం, మా చెల్లి టచ్ చేశాక అది కూడా నేను టచ్ చేశాను, ఎందుకంటే నాకు భయం అనమాట. అంటే మా చెల్లి నాకు ధైర్యం, అందుకని అలా చెప్పాను.
అంటే ఎస్.
ఇంకా ఆ డీర్స్ చూడడానికి ఎంత ముచ్చటగా ఉన్నాయో. కొంచెం ముందుకు వచ్చాక ఇంకా మనం తిండిని చూస్తే అసలాగం కాబట్టి ఇంకొక పొటాటో స్ప్రింగ్ రోల్ అయితే తీసుకున్నాము. అది కూడా షేర్ చేసుకున్నాంలేండి, నేను ఒక్కటే తినలేదు. అసలు ఇది కదా వ్యూ అంటే ఎంత బాగుందో చూడండి.
గైస్ ఎక్కుతూనే ఉన్నాను, ఇంకా చాలా ఉంది, చాలా ఉంది గైస్. నాకు
మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నా మాటలు చూస్తే. అంత ఎక్కేసరికి అక్కడికే అయిపోయింది నా ఎనర్జీ అంతా. ఇంకా అలా నడుచుకుంటూ మోకాల పర్వతం దగ్గరికి అయితే వచ్చేసాము. మా చెల్లి అనుకుందంట పై దాకా నడుస్తా అనేసి. మా చెల్లికి తెలీదు అక్కడ చాలా మెట్లున్నాయి ఇంకా తర్వాత అని, ఒక ట్వంటీ మెట్లేలే అనుకుందంట. మనం అత్తి బిడ్డల సంగతి మీకు తెలిసిందే కదా, మనం మామూలుగానే నడవడం కష్టం, అలాంటిది మోకాల పర్వతం దగ్గర ఒక లెవెన్ మెట్లు ఏమో నడిచాను మోకాలు. అంత నడిచేసరికి ఇంకా అక్కడి నుంచి ఫుల్ డౌన్ అయిపోయాను అసలు. నా కాళ్ళు ఇంకా నొప్పి పెట్టడం బాగా స్టార్ట్ అయిపోయినాయి. ఇదంతా ఒక పక్కన పెడితే మా బుజ్జోడు అసలు ఎంత ఫాస్ట్గా ఎక్కేస్తున్నాడు. అది కూడా మోకాల పర్వతం దగ్గర వాడిని వదిలేసామన్నమాట, నువ్వే ఎక్కనేసి. మేము వెనక్కి వెళ్తా ఉంటే మమ్మల్ని చూసి ఎక్కేస్తా ఉన్నాడు. మా హనీ ఎక్కడా అనుకుంటున్నారు కదా, మా హనీ మాకంటే ముందు వెళ్ళిపోయింది, నడవలేదులేండి, అందుకని వాళ్ళ తాతయ్య తీసుకెళ్ళిపోయారు ఆమెని. నేనైతే వచ్చే మెట్లన్నీ లెక్క పెట్టుకుంటూనే వస్తున్నాను, ఇంకెంత ఇంకెంత అనేసి. నేను ఎక్కుతూ ఉంటే అవి ఇంకా వస్తూనే ఉన్నాయి. అలాగే ఇంకా ఫైనల్ గా మనం చేరుకోవాల్సిన దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే మనం three thousand five hundred and fifty మెట్లు ఎక్కాము. సక్సెస్ఫుల్ గా మన నడక యాత్ర అయితే కంప్లీట్ చేసుకున్నాము.
So guys, finally we are in Tirumala Konda. So ఇదన్నమాట.
ఎలాగో ఇంకా పైకి రాగానే మా అమ్మ వాళ్ళు ముందే వెళ్ళిపోయారని చెప్పాను కదా, వాళ్ళు అక్కడ మా కోసం ఆల్రెడీ రూమ్ తీసి పెట్టున్నారు. ఇంకా మేము కొంచెం ముందుకెళ్ళాక అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకుంటా ఉన్నాము. అంత నడిచేసరికి నా కాళ్ళు చూడండి అసలు ఎట్లా అయిపోయాయో. ఇంకా నాకు ఈ కాళ్ళని బాగా రావాలంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ పడుతుంది. తిరుమల కొండ మీద అసలు ఆ ఫ్లవర్స్ ఎంత బాగుంటాయో కదా. మేము ముందే ఎక్స్పెక్ట్ చేసాం కదా ఆల్మోస్ట్ సిక్స్ అవుతుంది అనేసి, ఇంకా టెన్ మినిట్స్ తక్కువ సిక్స్ అయిందనమాట మేము పైకి చేరుకునేసరికి. అందరికంటే మా హనీ పని బాగుంది, మా బుజ్జోడు కూడా కష్టపడ్డాడు పాపం. మా హనీ మాత్రం ఒక్క మెట్టు కూడా కష్టపడలేదు. ఇంకా మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా మమ్మీ వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వస్తారా వీళ్ళు అనేసి. నాకు ప్రతిసారి కొండ మీద ఉన్నప్పుడు అనిపిస్తుంది చలి పుడుతుంది చలి పుడుతుంది అనేసి. ఈసారి నాకు అంతగా ఏం అనిపించలేదు, బట్ లైట్ గా అనిపించింది అనమాట చలి అనేసి. వాళ్ళు రీల్ చేద్దామని ట్రై చేశారు, బట్ అది వర్కౌట్ అవ్వలేదు, ఎందుకంటే గుండు తీసినాక చేయడం మర్చిపోయారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక మా బుజ్జోడికి గుండు అలాగే మా పాపకు గుడి గుండు చేపించేసి మేమైతే కత్తిర్లు ఇచ్చేసి ఇంకా రూమ్ కి వచ్చేసి రెడీ అయిపోయాము. ఇంకా దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఇదే నా అవుట్ఫిట్ దర్శనానికి. నేనైతే నా కంఫర్టే చూస్ చేసుకుంటాను ఎప్పుడైనా. సో మా చెల్లి మాత్రం హెవీ డ్రెస్ వేసింది, నేను మాత్రం ఈ టాపు ప్లాజోతో సెట్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నాను, దర్శనం అయితే మాకు సూపర్ గా అయింది. ఫోన్ వెళ్ళలేదు కాబట్టి సో రూమ్ లో లాక్ చేసుకొని వెళ్ళాము. అసలు శ్రీనివాసుడు ఎంత బాగున్నాడంటే వివరించడానికి మాటల్లో కూడా చెప్పలేం, మీకు తెలిసిందే కదా ఆ సంగతి. అది కాకుండా మేము దర్శనం చేసుకుంది ఫ్రైడే అన్నమాట. ఇంకా పూలతో బాగా డెకరేట్ చేస్తున్నారు అసలు. ఇంకా రూమ్ వెకేట్ చేయాల్సిన టైం వచ్చేసింది అనమాట. ఇంకా దర్శనం చేసుకొని మా లగేజ్లు అయితే బయటకు తీసుకొని రూమ్ వెకేట్ చేయడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా గుండమ్మని చూడండి ఎంత అందంగా ఉందో.
మీకు ఒకసారి నేను చెప్పాను కదా మా హనీ చేత నా నేమ్ ఏమని పిలుస్తుంది అని చెప్పిస్తాను చెప్పి, సో ఇప్పుడు ట్రై చేద్దాం నా నేమ్ ఏం చెప్పు. అని నన్ను నా పేరేంటి, నా పేరు చెప్పు. ఏంటి ఏం మళ్ళీ చెప్పు. జీచ్మానా అంటే కిస్ పెట్టే ఇస్తా, పెడతా నెయిల్ పాలిష్ బ్యాగ్లో ఉంచు, పెట్టు. కిస్ పెట్టింగ్ నెయిల్ పాలిష్ పెట్టు పెట్టు. మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి.
మీరే చూసారు కదా ఈ దొంగ పిల్ల వేషాలు, నెయిల్ పాలిష్ పెడతా అంటేనే ముద్దు పెట్టింది నాకు. మా హనీని చూపించాను కానీ మా బుజ్జోని చూపించలేదు కదా మీకు. మా బుజ్జోడు కూడా చూడండి ఎంత క్యూట్ ఉన్నాడో కదా. ఇంకా రూమ్ వెకేట్ చేశాక వాళ్ళకైతే కీస్ అప్పచెప్పేసి మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము మా లగేజ్ తీసుకొని. ఇంకా అక్కడ డెకరేట్ చేసి ఉంటారు కదా, అక్కడ కొన్ని పిక్స్ తీసేసుకొని ఇంకా కొంచెం షాపింగ్ చేయాలంటే మా వాళ్ళు కొన్ని షాపింగ్ అయితే చేసేసుకొని వచ్చేసాము. ఇంకా కొండ మీద నుంచి కిందకైతే వచ్చేసాము. ఇదే అన్నమాట మా తిరుమల వ్లాగు. సో అందరూ ఒకసారి గోవిందా అనండి, మీ కోరికలు ఏమన్నా నెరవేరిపోతాయి. అంతే ఈ వీడియోకి. Bye bye.